Hi friends, Henry Palaparthi YouTube ఛానల్కి స్వాగతం. యూట్యూబ్ చూసినా, ఫేస్బుక్ చూసినా, ఇన్స్టాగ్రామ్ చూసినా ఒక్కొక్క సీన్ చూస్తే చాలా ఆనందం కలుగుతుంది, ఒక్కొక్క సీన్ చూస్తే చాలా బాధ కలుగుతుంది. చాలామంది వ్యక్తులు మంచి మంచి చదువులు చదువుకున్న వాళ్ళు, మంచి ఉద్యోగాలు చేసిన వాళ్ళు మెంటల్గా అప్సెట్ అయిపోయి ఎక్కడెక్కడి నుంచో వచ్చేసి రోడ్ల మీద పిచ్చోళ్ళగా తిరుగుతున్నారు. వాళ్ళని పాపం ఎవ్వరూ పట్టించుకోరు. కానీ ఒక కొన్ని కొన్ని సంస్థలు చూస్తున్నాం యూట్యూబుల్లోని, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో వాళ్ళు చేసిన సేవను చూస్తే చాలా ఆనందం కలుగుతుంది. వాళ్ళు అలాంటి వాళ్ళని తీసుకువెళ్ళి మంచిగా వాళ్ళని మంచిగా వాళ్ళకి మంచిగా స్నానం చేపించి, వాళ్ళని నీట్గా చేసి, మంచి వైద్యం అందించి, మళ్ళీ వాళ్ళ మన్ మామూలు మనిషి అయ్యే తర్వాత వాళ్ళ వాళ్ళకి అప్పచెప్తున్నారు.
మీద పడి ఎడుతున్నావు.
ఆ సీన్ చూస్తే మాత్రం చాలా ఆనందంగా ఉంటుంది. మానవత్వం అనేది ఇంకా బ్రతికే ఉందని నమ్మకం కలుగుతుంది. సరిగ్గా నేను స్కూల్ నుంచి వచ్చేటప్పటికి మా వదిన వాకలి క్లీన్ చేస్తుంది, తుడుస్తుంది మొత్తం చెత్త అంతా. సరే అలాగే తుడువు, నేను వీడియో తీసుకుంటాను, నువ్వు ఎలా తుడుస్తున్నావో మా సబ్స్క్రైబర్లు అందరికీ చూపిస్తానని వీడియో తీస్తున్నాను. నవ్వుతుంది, తీయొద్దని చెప్తుంది, అయినా నేను తీసేస్తున్నాను అని చెప్తున్నాను. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కామెంట్ పెట్టట్లేదు. నా చిన్న ఛానల్ ఎంకరేజ్.